ప్రైజ్లా. ఉదయకాలం దేవుని వాగ్దానాన్ని ధ్యానం చేసుకుందాం. కీర్తనలు 149వ కీర్తన 4వ చరణం. యెహోవా తన ప్రజల యందు ప్రీతి గలవాడు, ఆయన దీనులను రక్షణతో అలంకరించును. దేవునికి మహిమ కలుగును గాక. ఇదే కాదు వాగ్దానం ద్వారా ప్రభు మనతో మాట్లాడుతున్న మాట చూడండి. యెహోవా తన ప్రజల యందు ప్రీతి కలిగిన వాడు. ప్రీతి అంటే ఇష్టము కలిగిన వాడు. దేవుని పిల్లలంటే దేవునికి ఎంతో ఇష్టం అండి. మనమంటే ఆయనకి ఎంతో ఇష్టం. ప్రేమించేవాడు ఆయన. మన ప్రీతికరముగా ఆయన చూసే దేవుడు. చూడండి అంటున్నాడు కదా, చూడండి, ఆయన దీనులను రక్షణతో కప్పును. హల్లెలూయా. దీనులను దేనితో కప్పుతాడు తెలుసా? తన రక్షణతో. ఆయన రక్షణ లేకుండా మనం ఏమీ చేయలేం. అందుకే అంటున్నాడు, దీనులను ఆయన తన రక్షణతో అలంకరించును. హల్లెలూయా. అలంకరణ, ఏ అలంకరణ తెలుసా? ఆయన రక్షణ అనే అలంకరణ నీ కుటుంబానికి ఉండును గాక. హల్లెలూయా. లోకములో అనేకమైన అలంకరణలు ఉంటాయండి, అనేకమైనవి ఉన్నాయి. కానీ మనకు మాత్రం ఏ అలంకరణ తెలుసా? ఆయన రక్షణ అలంకరణ నీకు ఉండును గాక. ఆమేన్. ఆయన రక్షణ ఎలా ఉంటుందో తెలుసా? నువ్వు ఎక్కడికి వెళ్ళినా ఆయన రక్షణ నీకు ఒక అలంకరణగా ఉంటుంది. ఆయన నీ చుట్టూ ఆయన దేవతలు కావిలించి ఆయన రక్తపు కోటలో ఆయన కంచెలో నిన్ను కాపాడుతాడు. హల్లెలూయా. ఆ రోజు యోబు చుట్టూ కూడా కంచె ఉంచాడండి, కాపుదల ఉంచాడు. అందుకే దుష్టుడు ఆ కుటుంబాన్ని ముట్టలేదు. హల్లెలూయా. కాబట్టి ఈ వాగ్దానం ద్వారా దేవుడు మనతో మాట్లాడుతున్నాడు చూడండి. యెహోవా తన ప్రజల యందు ప్రీతి కలిగిన వాడు. హల్లెలూయా. ఆయన మన దేవుడు, మనము ఆయన పిల్లలం. యెహోవా దేవుడు కాగలిగిన ప్రజలు ధన్యులని దేవుని వాక్యాలు, దేవుని వాగ్దానాలు మనకు సెలవిస్తున్నాయి. కాబట్టి దేవుని పిల్లలుగా మనం మార్చబడదుము గాక. ఆయనకి ఇష్టమైన బిడ్డలుగా మనం మార్చబడదుము గాక. ఆయన దీనులను లేవనెత్తుతాడండి. ఒకవేళ నీకున్న కొరతను బట్టి, నీకున్న లేమిని బట్టి కృంగిపోతున్నావా ప్రియ సహోదరి సహోదరుడా, ఈ వాగ్దానం ద్వారా ప్రభు నీతో మాట్లాడుతున్నాడు. నిన్ను ఆయన రక్షణతో అలంకరిస్తానని వాగ్దానం చేస్తున్నాడు. ఒకవేళ భర్తను కోల్పోయి లేని స్థితిలో బాధపడుతున్నావా? ఒకవేళ భార్యను కోల్పోయి నువ్వు కృంగిపోతున్నావేమో, ఆయన దీనుడుగా నువ్వు ఉన్నావేమో, ఆయన అంటున్నాడు, దీనులను నేను రక్షణతో కాపాడుతాను, కప్పుతాను, అలంకరిస్తాను అంటున్నాడు. దేవునికి మహిమ కలుగును గాక. నువ్వు ఒంటరిగా ఉన్నావేమో, ఏ దిక్కు లేక దీనుడుగా నువ్వు ఉన్నావేమో. దిక్కులేని వారికి దేవుడే దిక్కు అంటారు కదా. మనకి నిజమేనండి, దిక్కులేని వారికి మనకు ఆయనే దిక్కు. హల్లెలూయా. ఆయన మనల్ని ఆదరించే దేవుడు. ఒకవేళ తల్లిని కోల్పోయి నువ్వు బాధపడుతున్నావేమో, తండ్రిని కోల్పోయి నువ్వు బాధపడుతున్నావేమో, దీనుడుగా నువ్వు కృంగిపోతున్నావేమో, ఒకవేళ బంధువులే కాదు అనుకొని నువ్వు కృంగిపోతున్నావేమో, నా అన్నవారే నీకు దూరంగా ఉండి నువ్వు కృంగిపోతున్నావేమో, దీనుడుగా ఉన్నావేమో, అయితే ఈ వాగ్దానం నీకే. యెహోవా యందు, యెహోవా ప్రజలందరికీ ఆయన ఎలా ఉంటాడంటే ప్రీతి కలిగిన వాడిగా ఉంటాడు. ఆయన దిక్కులేని వారిని రక్షణతో అలంకరిస్తాడు. నిన్ను ఆయన రక్షణతో అలంకరిస్తాడని వాగ్దానం ద్వారా మాట్లాడుతున్నాడు. అయితే నీకెందుకు భయం? భయపడకు, ఆయన వైపు చూడు. ఆయన దక్షిణ హస్తం నీ వైపు చూపిస్తాడు. యెహోవా ఇశ్రాయేలును కాపాడే దేవుడు అండి. దావీదు భక్తుడు అదే అంటాడు, యెహోవా నా కాపరి, నాకు లేమి లేదు. హల్లెలూయా. ఆయన మన కాపరిగా ఉన్నాడు, ఆయన మన కాపుదలుగా ఉన్నాడు, ఆయన రక్షణతో మనల్ని అలంకరిస్తానని మాట్లాడుతున్నాడు. ఈ ఉదయకాలం ఈ వాగ్దానం నమ్ము, విశ్వసించు, భయపడకు, దిగులు పడకు, కృంగిపోకు, జడియకు. దేవుని యందు విశ్వాసం ఉంచు, ధైర్యముగా ఉండు. నువ్వు ఒంటరిగా ఉన్నావు అనుకుంటున్నావేమో. అబ్రహాం ఒంటరి వారే, కానీ ఒంటరి వారిని ఎట్లా చేశాడు తెలుసా? 1000 మందిగా చేశాడు. ఆకాశపు నక్షత్రం వలె, సముద్రపు ఇసుకరేణువు వలె విస్తరింప చేశాడు. కాబట్టి దేవుడు అంటున్నాడు, దిక్కులేని వాడిని దేవుడు లేవనెత్తుతాడు. అబ్రహాం గారు దిక్కులేని వాడిగా ఒంటరిగా ఉన్నాడండి. అయితే దేవుడు అబ్రహాం లేవనెత్తలేదా? ఒంటరిగా ఉన్నాడే, ఉన్నవాడే ఎలా చేశాడు తెలుసా దేవుడు? దిక్కులేని దరిద్రులను దేవుడు లేవనెత్తినట్లుగా అబ్రహాం ఒంటరిగా ఉంటే దేవుడు ఆకాశపు నక్షత్రం వలె, సముద్రపు ఇసుకరేణువు వలె ఆశీర్వదించాడు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, ఈ వాగ్దానాన్ని నమ్ము, విశ్వసించు. నువ్వు ఒంటరిగా సమయంలో కృంగిపోతున్నావేమో, ఆయన రక్షణతో నిన్ను అలంకరిస్తాను వాగ్దానము. ఆయన నిన్ను ప్రీతికరవానిగా, ప్రేమించేవానిగా, ప్రియమైన వానిగా దేవుడు నిన్ను చూస్తున్నాడు కనుక ఆయన వైపు చూడు, విశ్వసించు. ఇటు వాగ్దానం నీ పట్ల, నీ కుటుంబం పట్ల నీరు కట్టి దేవుడు ఫలింప చేయనుగాక. ఆమేన్. Praise Lord.